అసలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవ్వచ్చండి? కాదు కాదమ్మా, ఈ ఈ మూడు గ్రామాలు అంటే మీరు మీరు రాయకూడదు, మీరు గవర్నమెంట్, మేము మేము లెజిస్లేచర్. ఇటు రఘురామకృష్ణరాజు అటు, ఇటు మనం, మన జిల్లా అటు ఆ జిల్లా, రెండు మొత్తం ఆపరేషన్ ఉప్పుటేరని పెట్టి అవి తీయించేద్దాం. ఆడికి ఎవరికో ఒక్కడి లాభం వస్తుంది, ఇన్ని వేల మంది సఫర్ అవుతున్నారు. అందుకని అవి అవి తీయించేసి ఈ డ్రైన్స్ కూడా మనం ఒకసారి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు
నిన్న రాత్రి కూడా చే- నిన్న మా మీటింగ్ లో చెప్పాను, అంటే మాకు ఎమ్మెల్యే చెప్పారులే, డ్రైన్స్ తోవాలి సార్ లోపల అని చెప్పి చెప్పాను.
మనకు శాంక్చురీలో అరవై డ్రైన్స్ ఉన్నాయి సార్, నోటిఫైడ్ డ్రైన్స్. ఇది బుడమేరు సార్, ఇది మెయిన్గా దీనికే వెళ్తుంది ఎక్కువ. తర్వాత
బుడమేరు ఇప్పుడు ఈ మొన్నటిదాకా ఎర్ర నీరు వచ్చింది కాదు అసలు అక్కడి నుంచి దిగిపోతుంది, అక్కడ బ్రీచ్ అవ్వబట్టి అక్కడ అయింది.
ఇది లాగకపోవటం మూలంగా అక్కడ ఇది
ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్
అంటే బ్రీచ్ అంటే అక్కడ ప్రెషర్ పెరిగింది కాబట్టి.
పెరిగింది కాబట్టి దానికి ఏమైందంటేనండి, ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ప్రతి ఏడాది బుడమేరు వచ్చి బిట్వీన్ హనుమాన్ కాదు కాదు, అది ఒక దొంగ దొంగ వీడియో, ఫేక్ వీడియో కాదు కాదు, అది ఒక దొంగ దొంగ వీడియో, ఫేక్ వీడియో. ఇది మునిగిపోతే అసలు పెనుమాకలంక ఊరే ఉండదు. దానికి అప్పుడు ఇది దీనికి ఎట్లా అని సొల్యూషన్ అని బుడమేరు డైవర్షన్ ఇదని పెట్టి బుడమేరులో నీళ్లు ఎక్కువ వస్తే ఇటు రాకోకుండా కృష్ణాలోకి వెళ్ళిపోయింది. కృష్ణా ల్యాక్స్ ఆఫ్ కెపాసిటీ ఉంది కాబట్టి వెళ్ళిపోయేది, అసలు మనకి వరద అనేది లేదు. ఇప్పుడు దాని క్యారింగ్ కెపాసిటీ పూడిపోయింది, దాని క్యారింగ్ కెపాసిటీ పెంచుంటే ఇబ్బంది ఉండేది కాదు, ఇది పెంచాల, అందుకని బ్రీచ్ అయిపోయి
మొన్న కూడా మన దూరభాయి లెవెన్ ల్యాక్ ఫార్టీ సెవెన్ వచ్చింది, అదే పైన ఇది కింద అది అది సమస్య.
అదే టైంలో ఇది వచ్చింది, ఇది రెండు
చూసుకుని మనం
మన ఫైవ్ ఫైవ్ వచ్చింది, మన ఫైవ్ వచ్చింది సార్. ఫైవ్ ఫైవ్ జీరో కాడికి వచ్చింది. ఫోర్ మీటర్స్ సార్ పైకి, పైన బాటమ్ ఫోర్ మీటర్స్.
త్రీ లోపలికి వెళ్ళిపోయింది, టూ దగ్గరికి వచ్చింది. మొన్న త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది, సిక్స్ సిక్స్ వచ్చింది, ఇప్పుడు two point five, three point two కంటే కొద్దిగా ఎక్కువ, పాయింట్ టూ.
త్రీ పాయింట్ six వచ్చింది. ఫోర్ పాయింట్ సిక్స్ వచ్చింది మొన్న, ఫోర్ పాయింట్ సిక్స్ వచ్చింది, ఇప్పుడు త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. మీరు ఎదురెక్కడ, మీరు లోన్ ఎక్కడ సార్? ఈ లోన్ ఎక్కుతారు, మీరు లోపల.
ఆటోవారు ఆటోవారిని కూడా అదే
అంటే ఇల్లులు మునిగిపోయిన వాళ్ళకే రాశారండి.
ఇళ్ళలో అంటే మొత్తం చుట్టూరు వచ్చింది, ఇల్లు కూడా మునిగిపోతే మేము ఎక్కడికి వెళ్తాం సార్?
వీళ్ళు ఏంటి వీళ్ళు ఇబ్బంది?
అది ఆ నీళ్ళలోనే నడిచి ఆ నీళ్ళలోనే ఉండి మేము ఉంటా ఉన్నాం బాబు.
విజయవాడ
ఈ చుట్టుపక్కల మేము ఉంటాక లేదు, నీళ్ళు లేవు, మంచి నీళ్ళు లేవు, అన్ని
అమ్మ మీరు కొంచెం అడ్డం తప్పుకుంటే చూస్తారు,
డ్రైనేజ్
నీళ్ళు తేడా లేవు.
కొంచెం అడ్డం తప్పండి
అలాగే వాటర్ అంతా గడ్డి లేదండి.
అది మా బాధలు
అమ్మా,
వాటర్ వాటర్ అలాగే ఉండిపోతుంది.
బాధలు కదా బాబు. అది
కొంచెం అడ్డం తప్పండి, కొంచెం వాటర్ చూస్తారమ్మా.
దోమలతో పిల్లలతో జ్వరాలు వచ్చి చాలా ఇబ్బంది
వాటర్ సోదరు కొంచెం తక్కువ.
పక్కన పక్కన వచ్చిందమ్మా.
ఏం చేయాలో కిందక.
రేతులు కూడా బయటికి రాలేకపోతున్నాము.
స్పెషల్గా చెప్పించి మేము చేయించి అయ్యి, అది తప్పకుండా మీ బా- బాధ్యత ఎవరో ఒకరు తప్పకుండా మీ బాధ్యత నాది.
రామటికి మాకు అయ్యింది. రోడ్లు కూడా సరే, రోడ్లు కూడా సార్, వెనకాల రోడ్లు మునిగిపోయాయి.
నాలుగు రోడ్లు పెట్టించారు మీకు.
సరే అమ్మా.
కొంచెం ఎదరికొస్తే
ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీన్ పెట్టారు కదా, ఆ రోజు ఎఫెక్ట్ పడింది. అవును అవును అవును.
ఏంటా?